4 రోజుల క్రితం 50 ఏళ్ల తర్వాత అండి నా బాల్య మిత్రురాలను కలిశాను. మేమిద్దరం చిన్నప్పుడు నాగార్జున సాగర్లో పుట్టి పెరిగామండి. మా కుటుంబము వాళ్ళ కుటుంబం కూడాను చాలా దగ్గర కుటుంబాలు అన్నమాట. అంటే మేము చాలా కుటుంబాల్లో మమేకమై ఉన్నామనుకోండి. దాదాపు 2 గంటలు గడిపానండి నా మిత్రురాలతో. కానీ ఆమె జీవితం మటుకు ఒక విధంగా చెప్పాలి అంటే ఛిద్రం అయిపోయిందండి. మనిషి కూడాను సన్నగా అయిపోయింది, కళ్ళ కింద మచ్చలును. అసలు జీవితంలో చేవ పోయిందండి, ఉత్సాహం తగ్గిపోయింది. కొన్ని కొన్ని విషయాలు ఆమె చెప్తూ ఉంటే నాకు భలే బాధేసింది కూడా, అసలు ఎందుకు కలిశానా అని కూడా అనిపించింది. ఆమె జీవితంలో ఏం జరిగింది అన్నదాన్ని నేను చివరిలో చెప్పే ప్రయత్నం చేస్తానండి. అంతకంటే ముందు మనం 2 విషయాల గురించి తెలుసుకోవాలి. టైటిల్ చూడంగానే మీకు అర్థమయ్యే ఉంటుందండి. అప్రిసియేషను, ప్రైజ్, ప్రశంస, పొగడ్త, ఈ రెండింటికి మటుకు చాలా తేడా ఉందండి. ప్రశంస పాజిటివ్ ఎఫెక్ట్ని ఇస్తే, పొగడత నెగిటివ్ ఎఫెక్ట్స్ని ఇస్తూ ఉంటుందండి. ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు అనుకుందాం. ఈ నేర్చుకునే ప్రక్రియలో భాగంగా పిల్ల కానీ పిల్లవాడు కానీ ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు తల్లిదండ్రులుగా ముఖ్యంగా తండ్రి కేవలం గైడెన్స్ ఇస్తూ ఉండాలండి. అన్నీ తానే చేయకూడదు. అప్పుడు ఆ పిల్ల కానీ పిల్లవాడు కానీ నేర్చుకునే అవకాశం ఉండదన్నమాట. సో మనం ఇచ్చే ఆ గైడెన్స్ని అర్థం చేసుకుని ఆ పిల్లవాడు కానీ పిల్ల కానీ మెల్లమెల్లగా ముందుకు పోతూ ఉన్నప్పుడు మనం చేయాల్సింది ఒకటే, అభినందిస్తూ ఉండాలి. దాన్నే మనం ఎంకరేజ్మెంట్ అంటామండి. ఆ అప్రిసియేషన్ కూడాను చాలా పరిధులు ఉన్నాయండి. చాలామందికి తెలియదు ఇది. పిల్లల మీద అవ్యాజమైన ప్రేమతో ఏం చేస్తారంటే ప్రతి చిన్న విషయానికి పొగిడేస్తూ ఉంటారు, అప్రిసియేషన్ చేయాల్సిన చోట. ఇప్పుడు అంచెలంచెలుగా ఒక పిల్లవాడు మన గైడెన్స్ని ఆధారంగా చేసుకుని మెల్లమెల్లగా ముందుకు వెళ్తున్నాడు అనుకోండి, మనం ఒకటే చెప్పాలండి సింపుల్గా, నాన్న బాగా చేస్తున్నావు, you're in a correct direction అని అంటూ ఉండాలంతే. ఆ అనుకున్న పనిని మనం చెప్పినట్లుగా పూర్తి చేసేసాడు అనుకోండి, సింపుల్గా అనేయాలండి, బాగా చేసావు నాన్న, బాగా చేసావు, నువ్వు బాగా చేసావు, లేకపోతే at the best well done. ఇంతకు మించిన అప్రిసియేషన్ ఉండదండి, ఇంతకు మించిన అప్రిసియేషన్ ఉండదు. అదే సూపర్లేటివ్ అన్నమాట.
అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఈ అప్రిసియేషన్ అనేది చాలా రేర్ కమాడిటీ. ఇది శృతి మించిందనుకోండి, అది పిల్లల్లో మెల్లమెల్లగా గర్వంగా మారుతుంది. నా అంత వాళ్ళు లేరు అని అనుకునే ప్రమాదం కూడా ఉందన్నమాట. ఇక్కడ ఒకటండి, అప్రిసియేషన్కి ఎప్పుడు కూడాను డిప్రిసియేషన్ ఉండదు. కానీ ప్రైస్ చేస్తూ ఉంటే మళ్ళీ మనం దానికి ప్రైస్ చెల్లించాల్సి వస్తూ ఉంటుంది అనమాట. అంటే మూల్యం చెల్లించాల్సి వస్తూ ఉంటుంది. అంటే ప్రైస్ చేస్తూ పోతే అంటే PRAISE, price PRIC మూల్యం చెల్లించాల్సి వస్తుంది. అంటే అప్రిసియేషన్ కనుక మిస్యూజ్ చేస్తే అది చివరికి ఏమవుతుందంటే ప్రైసింగ్గా మారుతుందండి. అది పిల్లల్ని కూడాను ఛిద్రం చేస్తుంది అనమాట. ఇప్పుడు చాలామంది పిల్లలు పెద్ద అయిన తర్వాత, అంటే ఓ 30 ఏళ్ళు 35 ఏళ్ళు అంటే జాబులో సెటిల్ అయ్యి మెల్లగా వివాహం అది చేసుకున్న తర్వాత మొండిగా మారటానికి, మూర్ఖత్వంగా ప్రవర్తించడానికి, మంకుపట్టు పట్టడానికి, అలాగే నాదే కరెక్ట్ అంటూ డామినేట్ చేయడానికి మూల కారణం ఒకటేనండి. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు బాల్యంలో ఉన్నప్పుడు, అంటే పిల్లలు బాల్యంలో ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రులు అప్రిసియేషన్ని నిజాయితీగా చేయలేదు. పరిధి దాటి దాన్ని ఏం చేశారంటే ప్రైజింగ్గా మార్చారు, పొగడ్తగా మార్చారు. ఇప్పుడు పని సాగుతూ ఉన్నప్పుడు ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి, పని పూర్తయినప్పుడు సింపుల్గా అప్రిసియేషన్ ఉండాలి. అంటే దీనికి ఒక పరిధంతో ఉంటుందండి. ఇందాక నేను చెప్పినట్టుగా వెల్ డన్, కంగ్రాట్స్ అనేసి వదిలేసేయాలి అంతే. అంతే తప్ప పని పూర్తి కాగానే వెంటనే నీ అంతటి వాడు లేడు, you are genius, you are super, you are really intelligent, you are great, ఒక విధంగా చెప్పాలి అంటే you are king maker అని పిచ్చి పిచ్చి పదాలు మటుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా తల్లిదండ్రులు పిల్లలకి వాడకూడదండి. అక్కడ ఏమవుతుందంటే వాళ్ళు అదే నిజం అనుకుంటారు. దాన్నే తలకు పట్టించుకుని దాన్నే యాటిట్యూడ్గా మార్చుకుని పెద్ద అయిన తర్వాత ఏం చేస్తారంటే దాన్ని అహంగా మలుచుకుంటారు అన్నమాట. అలా మలుచుకొని కుటుంబ వాతావరణాన్ని, వైవాహిక జీవితాన్ని కూడా ఛిద్రం చేసుకుంటూ ఉంటారు. ఈ యాటిట్యూడ్ ఆడపిల్లల్లో ఉందనుకోండి, భర్తను కేర్ చేయరు, పిల్లల్ని ఏమా కంట్రోల్ పెట్టాలని చూస్తారు. అదే మగవాళ్ళకి ఈ యాటిట్యూడ్ వచ్చేసింది అనుకోండి, భార్యను చులకనగా చేస్తారు, చూస్తారనమాట. పిల్లల్ని కూడాను నేను చెప్పినట్టు వినాలని చెప్పేసి రూల్స్ రెగ్యులేషన్స్ డ్రా చేసేస్తారు.
నేను అసలు ఈ అప్రిసియేషన్ గురించి, ప్రైజింగ్ గురించి మాట్లాడటానికి కారణం ఒకటేనండి. ఇందాక నేను చెప్పాను కదా, మా మిత్రురాలింటికి వెళ్ళాను 50 ఏళ్ల తర్వాత అని చెప్పేసి. ఒక్కసారిగా నేను ఒక 3 రోజుల తర్వాత నా బాల్యంలోకి వెళ్ళిపోయానండి. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ మదర్ కూడా మాకు తెలుసు కదా. అయితే వాళ్ళ కుటుంబం గురించి నేను చెప్తాను, దాన్ని మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే నేను ఇంత వివరణ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అన్నది మీకు అర్థమవుతుంది అనమాట. నా బాల్య స్నేహితురాలు వాళ్ళది బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. వాళ్ళు కమల పిల్లలు, అబ్బాయి అమ్మాయి. అబ్బాయిని బాగా చదివించారు, కానీ అమ్మాయిని మరి డబ్బులు లేకనో ఏమో below middle class family కదా, ప్రైవేట్గా డిగ్రీ పూర్తి చేయించారండి. సరే, ఆ అమ్మాయి కూడాను బాగానే చదివింది. తల్లి అయితే సాదాసీదా గృహిణి, తండ్రి మటుకు చిన్న గవర్నమెంట్ జాబ్ అనమాట. నేను ఒక్కసారి 50 ఏళ్ల క్రితం నేను మా నాగార్జున సాగర్లో ఆ ఇంట్లోకి వెళ్ళి చూస్తే వాతావరణం ఎట్లా ఉందంటే, ఆ తండ్రి ఎప్పుడూ అమ్మాయిని పొగిడేస్తాడండి. ఏ చిన్న పని చేసినా సరే yes wonderful, well done, you are great అని. అమ్మాయి ప్రైవేట్గా డిగ్రీ పాస్ కాగానే ఓ అంత అందరికీ చెప్పేసి చాలా పొంగిపోయి అసలు జనాలు ఎవరిని కూడా ఊపిరి ఆడనివ్వలేదండి. అంటే ఆ చిన్న వయసులోనే, అంటే చిన్నప్పటి నుంచి కూడా అంతే, ఆ తండ్రి అమ్మాయిని మటుకు విపరీతంగా ప్రేమించేవాడు, అబ్బాయిని మటుకు పెద్దగా పట్టించుకునేవాడు కాదు. చివరికి ఏమైందంటే ఈ పిల్లని అతిగా పొగిడేసేటప్పటికి అందులో డిగ్రీ కూడా పూర్తి చేసేసుకుంది కదా. తర్వాత కూడా ఆ అమ్మాయికి ఎన్నో ప్రయత్నాలు చేసింది కానీ పెద్దగా జాబ్ రాలేదు, ఏదో ప్రైవేట్ కంపెనీలో చేస్తూ ఉందన్నమాట. ఆమె కూడాను ఏదో సంపాదన పర్రాలైంది. సరే, పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు పుట్టారు. ఈ తండ్రి పెంపకం వల్ల ఏమైందంటే, అంటే ప్రతిదానికి అసలు నీ అంత మేధావి లేడు అని చెప్పటం వల్ల ఆ పిల్ల పెంకిగా మారి నాదే కరెక్ట్ అనుకుందండి. అనుకొని భర్తను కూడా చులకన చేసింది. చివరికి ఆ భర్త ఈమె గోలకి తట్టుకోలేక విడాకులు ఇచ్చేసి ఆమె జీవితం నుంచి వైదొలిగాడండి. పిల్లవాడు ఒక మోస్తరుగా సెటిల్ అయ్యాడు. చివరికి వాళ్ళిద్దరు పెళ్ళిళ్ళ విషయంలో కూడా నువ్వు భర్తను పక్కన పెట్టేసి ఆమె మాటని నెరవేర్చుకుందండి. పాపం పరువు పోతుందేమోనని ఆ భర్త ఏమి చేయలేకపోయాడు. చివరికి సరే విడాకులు ఇచ్చేసాడు అనుకోండి. ఆ తర్వాత జరిగింది ఏంటంటే, కుర్రవాడేమో ఏదో చిన్న ఉద్యోగంలో సెటిల్ అయిపోయాడు ప్రైవేట్ కంపెనీలో, గవర్నమెంట్ జాబ్ అది ఏమీ రాలేదు. ఆడపిల్ల జీవితం మటుకు ఛిద్రమైపోయిందండి.
భర్త కూడా అంటే అల్లుడు కూడాను అమ్మాయితో పడలేక అమ్మాయికి కూడాను విడాకులు ఇచ్చేసాడు. అంటే ఇక్కడ ఏమైందంటే ఇంట్లో జరుగుతున్న తతంగానికి ఇద్దరు పిల్లలు సాక్షులే. అటు పిల్లవాడు ఎదగలేదు, అమ్మ చేసింది కరెక్టే, నేను కూడా అలాగే ఉండాలని ఈ అమ్మాయి కూడాను అలాగే ఉండేటప్పటికీ ఆ అమ్మాయిని కూడాను భర్త వదిలేశాడు. ఏమన్నట్టు భర్త వదిలేశాడు అనుకోండి. నేను ఒక్కసారిగా రివైండ్ చేసుకుంటూ పోయానండి, అసలు ఏం జరిగింది వాళ్ళ కుటుంబంలోనే. ఎందుకంటే మేము చిన్నప్పుడు బాగా ఆడుకునేవాళ్ళం కదా, స్కూల్కి కూడా పోయేవాళ్ళం కదా. కొన్ని కొన్ని సంఘటనలు చెప్పకూడదులేండి, కానీ నేను చాలా టూకీగా చెప్పాను. అందువలన ఈ అహం అనేది ఈ అమ్మాయి నెత్తినకి ఎక్కేసి నేను ఏది చేసినా కరెక్టే, ఎందుకంటే కుటుంబంలో మొదటి నుంచి కూడాను నాకు ప్లస్ మార్కులే తప్ప ఎక్కడ మైనస్ మార్కులు వేయలేదు మా నాన్న అని అలాగా ఆ జీవితాన్ని కొనసాగించిందండి. చివరికి ఏమైంది చూడండి ఆమె జీవితం. కాబట్టి ఇందాక నేను అన్నట్టుగా appreciation is a rare commodity. దాన్ని చాలా సింపుల్గా వాడాలి అంతే. ప్రతిదానికి ప్రైస్ చేస్తూ పోతే మనం మూల్యం చెల్లించాల్సి వస్తుందని నేను అన్నాను కదా. కాబట్టి ఇటువంటి విషయాల్లో తల్లిదండ్రులు చిన్నపిల్లలతో మెలిగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అందుకు నేను అన్నాను అప్రిషియేషన్కి ఎప్పుడు డిప్రిసియేషన్ ఉండదు అని. అంటే ప్రాఫిట్స్ వస్తూనే ఉంటాయి. అప్రిషియేట్ చేస్తున్నప్పుడల్లా ఆ పిల్లల్లో, అంటే నిజాయితీగా అప్రిషియేట్ చేస్తున్నప్పుడల్లా ఆ పిల్లల్లో కాన్ఫిడెన్స్ పెరుగుతుందండి, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఒక చిన్న కోణాన్ని నేను స్పృశించి వీడియో పూర్తి చేస్తానండి. అదేంటంటే ఈ అమ్మాయి తండ్రి పొరపాటు చేశాడని చెప్పాను కదా. అతనికి వృద్ధాప్యం వచ్చేటప్పటికి ఈ సంసారం ఇలా అయిపోయింది ఏమిట్రా నా పిల్లల బతుకులు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఆయన తప్పులు ఆయనకు తెలుస్తాయి. చూసావా, 5 పైసలు మంచి పనికి కూడాను అర్ధ రూపాయి లెవెల్లో పొగిడేసా నేను, అది బాగా తలకి పట్టించుకొని నా పిల్ల జీవితం ఇలా ఖరాబ్ అయింది అనుకొని తప్పును ఒప్పు చేసుకునే ప్రయత్నం చేస్తాడండి. కానీ విచిత్రం ఏంటంటే ఆ అవకాశం కూడాను ఆ తండ్రికి ఉండదు. ఎందుకంటే ఆయన దగ్గర నేర్చుకునే ఎడ్యుకేషన్తోనే ఆ అమ్మాయి ఆ సంసారాన్ని బతుకు జట్కా బండిలాగా లాగేసింది కదా. కాబట్టి ఆ తండ్రికి కూడాను అక్కడ అవకాశం లేకపోయిందండి. తర్వాత వాళ్ళ నాన్నగారు చనిపోయారు, వాళ్ళ అమ్మగారు కూడా చనిపోయారు అనుకోండి. ఎందుకంటే మాకే 68 ఏళ్ళు వచ్చేసాయి కదా. కాబట్టి ఒకటి ఆలోచించండి, చిన్న పిల్లలు ఉన్న తల్లిదండ్రులు జాగ్రత్తగా దగ్గరుండి ఎంకరేజ్ చేస్తూ సింపుల్గా అప్రిషియేట్ చేయండి. అంతే తప్ప నువ్వే పెద్ద మేధావి అంటే ఎస్ నేనేం చేసినా కరెక్టే అని అనుకోని జీవితంలో ఇందాక నేను చెప్పినట్టుగా యాటిట్యూడ్గా మార్చుకొని వాళ్ళ జీవితాన్ని ఛిద్రం చేసుకునే అవకాశం ఉందండి. సో ఇదండి వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మటుకు మంచి మెసేజ్ పెట్టండి. లేదు కిరణ్ గారు, ఈ రెండు పదాలు నిజంగా మనుషుల జీవితాన్ని ఎంత ఛిద్రం చేస్తాయి అన్నదాన్ని వీలైనంత హృదయంగా మీరు చెప్పే ప్రయత్నం చేశారు. అంటే అప్రిసియేషను, ప్రైసింగ్ అనమాట. కాబట్టి మీతో మాట్లాడాలని ఉంది అని కనుక మీరు అనుకున్నారనుకోండి, హాయిగా నాతో మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు. నా పేరు Maruthi Kiran Poruri, PORURI మా ఇంటి పేరండి. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.